హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shirisha the style corner. Arunachalam ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ మనం అరుణాచలంలోకి మనం ప్రవేశించలేము అండి. ఆ స్వామి దయా అనుగ్రహం వలన నేను రెండవసారి అరుణాచలం చేరుకొని arunagiri కి ప్రదక్షిణం చేయడానికి అయితే నేను బయలుదేరానండి. మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు అండి. మొత్తం కాలినడకనే మనం నడవాలి. ఇదే అండి అరుణాచల కొండ. మేము arunagiri కి ప్రదక్షిణ చేయడానికి అయితే బయలుదేరుతున్నామండి. రండి మీరు కూడా చూద్దురు కానీ. నేను లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు కూడా నేను వీడియోస్ అయితే తీసానండి. నేను అష్టలింగాలను కూడా నేను వీడియో తీసాను. అక్కడ వీడియో తీయొద్దు తీయొద్దన్నా కూడా లాస్ట్ ఇయర్ అయితే నేను వీడియో తీయగలిగాను. కానీ ఈసారి నేను వీడియోస్ అయితే నేను తీయలేదండి. అష్టలింగాలను వీడియోస్ అయితే తీయనీయలేదు వాళ్ళు. లాస్ట్ ఇయర్ నేను దాదాపుగా అన్ని శివలింగాలు నేనైతే వీడియోస్ తీసానండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చూడండి. ముందుగా మనము జంట వినాయకులను దర్శనం చేసుకున్న తర్వాతే మనం giri pradhakshina అయితే మొదలు పెట్టాలండి. మనకు జంట వినాయకులు మనకు ఈ గుడి పక్కనే జంట వినాయకుల గుడి అయితే ఉంటుంది. ఫస్ట్ దర్శనం చేసుకొని మనమైతే ఈ ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలండి. ఇక్కడ అరుణాచలేశ్వరుని దర్శనం కన్నా కూడా మనము ఈ గిరి ప్రదక్షిణకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారండి. ఇక్కడ ఆ కొండే శివుడు అండి. మనము ఆ కొండని మనం శివుడని మనం నమ్మి ఒక్క అడుగు మనం ముందుకు వేసాము అంటే giri pradhakshina కోసం మనం చేసిన పాపాలన్నీ దగ్ధమైపోతాయండి అక్కడే. ఎంతో గొప్ప పుణ్యక్షేత్రము అండి. మన జీవితంలో ఒక్కసారన్నా మనం అరుణాచలానికి వెళ్ళి ఆ giri pradhakshina అయితే మనం చేయాలండి. అరుణాచలేశ్వరుడి దయ లేనిది మాత్రం, పర్మిషన్ లేనిది మాత్రం మనమైతే అరుణాచలంలోకి ప్రవేశించలేమండి. ఆ స్వామి దయ అనుగ్రహం ఉంటేనే మనం ఆ అరుణాచలంలోకి ప్రవేశించగలుగుతాము. ముందుగా మనము ఇక్కడ ఒక కర్పూర దీపం అయితే మనం వెలిగించి మనం giri pradhakshina స్టార్ట్ చేయాలండి. మనం giri pradhakshina కం కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత ఒక ఒక కొబ్బరికాయ కొట్టేస్తే మనము giri pradhakshina కంప్లీట్ చేసినట్టు అండి. మనం ఎక్కడి నుంచి మొదలు పెడతాము తిరిగి మనం మళ్ళీ అక్కడికే రావాలండి. అప్పుడు మనం giri pradhakshina పూర్తయినట్టుగా. మనము ముందుగా రాజగోపురం దగ్గర కర్పూర దీపాన్ని వెలిగించి మనం గిరి ప్రదక్షిణకైతే స్టార్ట్ చేసి వెళ్ళాలండి. మన కుడి చేతి వైపున కొండ ఉండే విధంగా మనం కొండను చూసుకుంటూ మనం గిరి ప్రదక్షిణకి బయలుదేరాలి.
మనం కొద్ది దూరం నడవగానే మనకు దక్షిణ గాలి గోపురం అయితే కనిపిస్తుందండి. మనం ఈ గాలి గోపురం ముందు నుంచి మనం బయలుదేరాలి. ఇంకా కొద్ది దూరంలోనే మనకు వినాయక గుడి అయితే వస్తుందండి. మనకు దారి పొడుగునా చాలా గుళ్ళు వస్తూనే ఉంటాయి. మనం అన్నింటిని కూడా మనం దర్శనం చేసుకుంటూ మనం వెళ్ళిపోవాలి. మనం ఇక్కడ ప్రతి శివలింగం ముందు కూడా మనం ఒక కర్పూరాన్ని అయితే వెలిగించాలండి. మనకు ప్రతి శివలింగం దగ్గర కూడా మనకు కొద్దిగా విభూతిని అయితే మనం మనకైతే ఇస్తారండి. మనం ఒక కవర్ వెళ్ళేటప్పుడే ఒక కవర్ తీసుకొని వెళ్ళి మనం అష్టలింగాల దగ్గర కూడా మనం విభూతిని అయితే తెచ్చుకొని ఇంట్లో అయితే మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి. మనకు జ్వరం వచ్చిన మన పిల్లలకి ఇట్లా ఎప్పుడైనా జ్వరం ఇట్లా వచ్చినా కూడా ఆ విభూతి కొంచెం పెడితే చాలండి, వెంటనే తగ్గిపోతుంది, అంత పవర్ ఉంటుంది. ఇంకా కొద్ది దూరం నడవగానే మనకు అగ్నిలింగం వస్తుందండి. అగ్నిలింగాన్ని కూడా మనం దర్శనం చేసుకొని వెళ్దాం. మనము శేషాద్రి స్వామి ఆశ్రమం, రమణాశ్రమం దాటగానే కొద్ది దూరంలోనే మనకు varahi అమ్మవారి గుడి అయితే వస్తుందండి. ఇదే అండి అమ్మవారి గుడి. ఒక చెట్టు కింద చిన్నగా గుడి కట్టి అయితే ఉంచారు. నేను అమ్మవారి కోసం నేను ఇంటి దగ్గర నుంచి అమ్మవారికి చీర గాజులు అయితే నేను తీసుకొచ్చానండి అమ్మవారికి పెడదామని. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయ్యగారు ఉండి పూజలు అయితే చేశారండి. ఇప్పుడు అయ్యగారు లేడు. పక్కన అడిగితే ఒక గంట తర్వాత అయ్యగారు వస్తారు, అప్పటి వరకు వెయిట్ చేయమని చెప్పారు. కానీ అంత టైం లేదు, giri pradhakshina చేయాలి, చీకటి పడుతుంది అనేసి మేమైతే అమ్మవారి ముందు ఇక్కడ చీర గాజులు పెట్టి మేమైతే కొద్దిసేపు కూర్చొని బయలుదేరాము giri pradhakshina కోసం. నా బంగారు తల్లి, నా varahi అమ్మ ఎంత చక్కగా ఎంత ముద్దుగా ఉందో చూడండి. ఇక్కడ నుంచి అయితే అసలు కదలబుద్ధి కాలేదు, అలాగే కూర్చోవాలనిపించింది. కానీ చీకటి పడుతుందండి, మేమైతే బయలుదేరాము.
మనకు దారి పొడుగునా మనకు స్వామీజీలు అయితే ఎదురుపడుతూ ఉంటారండి. వాళ్ళు ఏది అడిగినా కూడా మనమైతే లేదు అని చెప్పకూడదట. మనకి ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే లేదంటే మనము చేంజ్ కానీ లేదంటే ఏదైనా ఆహార పదార్థాలు కానీ మనం వాళ్ళకైతే ఇచ్చుకుంటూ వెళ్ళాలండి. నేను ఇంటి దగ్గర నుంచి నాలుగైదు వందలు అయితే నేను ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయితే తీసుకు తీసుకొని వచ్చానండి. దారి పొడుగున అయితే నేను ఇచ్చుకుంటూ వెళ్ళాను. మనకు దారి పొడుగునా మనకు ఇలాంటి బోర్డులు అయితే ఉంటాయండి. మనము ఇప్పుడు ఎక్కడ ఉన్నాము, మనం ఎలా వెళ్ళాలి అని రూట్ అయితే మనకు చూపిస్తుందండి. మనం ఈ బోర్డును చూసుకుంటూ మనమైతే వెళ్ళిపోవాలి. మనకు మళ్ళీ varahi అమ్మవారి యొక్క గుడి అయితే వస్తుందండి. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు అయితే లేదు, ఇప్పుడు కొత్తగా పెట్టినట్టున్నారు. varahi అమ్మవారి పెద్ద విగ్రహం ఉంటుందండి, చాలా బాగుంది. కుబేరలింగం అని దాటగానే మనకు మోక్ష మార్గం అయితే వస్తుందండి. మోక్షద్వారం గుండా మనం బయటికి వస్తే పాపాలన్నీ తొలగిపోతాయని, మనకు పునర్జన్మ ఉండదని నమ్ముతారు. ఒక అక్క చాలా లావుగా ఉండడం వలన బయటికి రావడానికి అయితే చాలా కష్టం, చాలా సేపు అయ్యిందండి. చాలామంది కలిసి అయితే బయటికి లాగారు. మనము దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా రెండు కిలోమీటర్లు నడిస్తే మనకు giri pradhakshina కంప్లీట్ అవుతుంది. నడవలేని వాళ్ళు చాలామంది ఆటోలలో కూడా వెళ్తున్నారు. ఆటో వాళ్ళు ఐదు వందలు అయితే తీసుకుంటున్నారండి. మనం giri pradhakshina మొదలు పెట్టేటప్పుడు మనం ఎలాంటి వస్తువులు అయితే మనం తీసుకెళ్ళొద్దండి. ఎందుకంటే మనకు నడిచేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. మనకు వాటర్ కావాలన్నా ఏం కావాలన్నా కూడా మనకు దారి పొడుగునా మనకు షాపులు ఉంటాయి. అక్కడక్కడ మనకు అన్నదానం చేస్తూ ఉంటారు.
మేము giri pradhakshina పూర్తి చేసుకొని మేము తిరిగి అయితే గుడి దగ్గరికి అయితే చేరుకున్నామండి. మేము మధ్యాహ్నం మూడు గంటలకు మనం giri pradhakshina స్టార్ట్ చేస్తే మేము తిరిగి వచ్చేసరికి రాత్రి తొమ్మిదిన్నర అవుతుంది. తొమ్మిది గంటలకే మనకు ఇక్కడ గుడి అయితే క్లోజ్ చేస్తారండి. మనం కొబ్బరికాయ కొట్టేస్తే మనం ఇక్కడ మనం ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు అనమాట. మనం giri pradhakshina మొదలుపెట్టేటప్పుడు మనము కర్పూర దీపాన్ని వెలిగించి స్టార్ట్ చేసి మనము కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం కొబ్బరికాయ కొట్టేస్తే మనకు కంప్లీట్ చేసినట్టు అనమాట. రేపు పొద్దున వచ్చి స్వామిని అయితే దర్శించుకోవాలండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. కొత్తగా చేసేవాళ్ళు please subscribe to my channel. Arunachala Shiva దర్శన భాగ్యం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. Thank you for watching.